మిత్రులారా, Trade Union Centre of India T U C I రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండున nizamabad నగరంలో జరుగుతూ ఉన్నాయి. ఈ సభలకు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలను ఎండగట్టడానికి ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎనభై లక్షల మంది ఈపీఎఫ్, పిఎఫ్ కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ రేపు యాభై ఎనిమిది సంవత్సరాలు నిండి పదవి విరమణ చేసి రాజీనామా చేస్తే వీళ్లకు కేవలం పెన్షను పన్నెండు వందలు, పదిహేను వందలు మాత్రమే వస్తూ ఉన్నాయి. ఈ పెన్షన్ ఏమాత్రం సరిపోవడం లేదు. యాభై ఎనిమిది సంవత్సరాలు అంటే దాదాపు షుగర్లు, బీపీలు ఇవన్నీ పెరుగుతాయి కాబట్టి వచ్చేటటువంటి పెన్షన్ ఏమాత్రం సరిపోతలేదు. కాబట్టి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కలిసి ఇవాళ ఒక కుటుంబం బ్రతకాలంటే కనీస వేతనం చట్టమే చెప్తున్నది ఏమని, ఒక కుటుంబానికి నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పేసి. అలాగే పెన్షన్ కూడా బ్రతకడానికి కనీసము రిటైర్డ్ అయిన తర్వాత తొమ్మిది వేల రూపాయలు నెలకు పెన్షన్ ఉండాలని చెప్పేసి కామన్ డిమాండ్ పెట్టినాయి. కాబట్టి ఇప్పుడు ఈ చట్టాలను కూడా నాలుగు కోడ్స్గా మార్చి గ్రాడ్యుటీ చట్టం కానీ వేతనాల చట్టం కానీ ఇవాళ యాజమాన్యాలకు అనుకూలంగా తీసుకొస్తున్నారు. ఈ చట్టాలను కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా బీడీ కార్మికులు ఎదుర్కొంటున్న ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వము కార్మికులకు అన్యాయం చేసి జీవనభృతి ఇవ్వలేకపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చేయూత పథకం కింద కార్మికులందరికీ బీడీ ప్యాకర్లకు కానీ, నెలసరి ఉద్యోగులకు కానీ, బీడీ కార్మికులకు కానీ రానటువంటి వాళ్ళందరినీ ఆదుకొనుటకు చేయూత పథకం కింద నెలకు నాలుగు వేల రూపాయలు జీవనభృతి ఇస్తామని చెప్పేసి మాట తప్పడం జరిగింది. దాన్ని వెంటనే కూడా కార్మికులకు అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఈ సమస్యలన్నింటినీ చర్చించడానికి ఈ నెల ఇరవై ఒక తేదీన nizamabad నగరంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ ఉంది. ఈ సభకు కార్మికులందరూ హాజరు కావాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.